ఈ బస్సులోనే అమౌంట్ ఎక్కించబోతున్నాం.
अरे हमारा गाड़ी क्या?
अरे ओके।
अरे बाप रे।
गाड़ी से उतर उतर। क्या गाड़ी में ब्रेक नहीं है क्या?
तुम क्यों सडन ब्रेक डाला?
देख रेड है सिग्नल। क्या
ఇండికేటర్ టైల్ ల్యాంప్ అన్ని విరిగిపోయాయి. ఎలాగో 6000 పైనే అవుతుంది.
बहुत डैमेज हुआ, निकाल 6000 निकाल।
पैसा नहीं रे।
బస్సులో మన వాళ్ళు కోల్కతా వరకు టూరిస్టులాగా ట్రావెల్ చేస్తారు.
ఉదయం 9 గంటలకల్లా వస్తాం. డబ్బు పోతే బండి పోలీస్ స్టేషన్ కి అని చెప్పు.
సుబే 9 o'clock పైసా नहीं दिया तो गाड़ी పోలీస్ స్టేషన్ జాएगा.
మాయా, బండి ఎవరు ఎత్తుకెళ్లారట మాయా.
బండి ఇక్కడే ఉండేవరా. మార్నింగ్ 8:30కి వచ్చాయి.
సరే, ఇదిగో తాళం.
బండి ఇచ్చి డబ్బు తీసుకుందాం.
किसने चलाया गाड़ी ने?
गाड़ी किधर है तो हमको पता नहीं है सर।
जाके आजू बाजू पूछो।
अरे चल।
हम नहीं देखा, हमें नहीं मालूम।
तूने देखा है क्या?
कितना मांगा था?
6000 रुपीस पूछा साहब।
చెప్పరా.
మన ఆ వ్యాన్ తీసుకురావడం పెద్ద తప్పు అనుకుంటాను రామ్. ఇక్కడ పెద్ద ప్రాబ్లమే జరుగుతుంది.
మంత్రి విశ్వనాథ్ పని అయి ఉంటుందా?
డెఫినెట్ గా కాదు. వచ్చినోడికి బండిలో డబ్బుందని తెలీదు. ఈ ఎదవే కుత్తాడు. వాడు అడిగిన 6000 పారేస్తుంటే మూసుకుని దుబ్బేసేవాడు.
ఏమైందిరా?
చూడు వాళ్ళే.
గ్యారంటీగా వాడు డబ్బు కోసం వస్తాడు. ఓవర్ సీన్ క్రియేట్ చేస్తే మనకే డేంజర్. అందుకని నేను
ఏంట్రా అన్ని అట్టపెట్లే ఉన్నాయి?
ఓపెన్ కరో. రామ్, అన్ని 2000 కట్టలే ఉన్నాయి.
एक मिनट, इसमें क्या है मैं देखता हूँ।
దీనికి వాళ్ళు అంత టెన్షన్ పడ్డారా?
इसमें भी कैश है।
ఇది న్యాయంగా సంపాదించిన డబ్బు అయి ఉండదు.
మనం పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసేద్దాం.
వద్దు, ఈ డబ్బు సవ్యంగా వెళ్ళి గవర్నమెంట్కి చేరాలి. దీనికి ఒకే ఒక్క దారుంది.
ఏ उधर देखो, राम आ गया।
ఏంటి రామ్, వ్యాన్ ని తీసుకెళ్లి ప్రెసిడెంట్ వాకెట్లో వదిలేసొచ్చావు?
ఈ విషయం ప్రెసిడెంట్కి మెయిల్ చేస్తాను.
ఎందుకు?
ఈ డబ్బు కరెక్ట్గా వెళ్ళి గవర్నమెంట్కి చేరాలి అంటే ఆయనకి అప్పగించడమే కరెక్ట్ చాయిస్.
ఆయన రెస్పాండ్ అవుతారా?
మెయిల్ చేసిన 5 నిమిషాల కల్లా ఏం జరుగుతుందో చూడు. చూసావా?
You're right Ram, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కలిసి వస్తున్నారు.
Income tax, enforcement, military, STF.
police, vigilance,
ఏంట్రా ఇది?
सही है भाई, हर डिपार्टमेंट से लोग आ चुके हैं।
खोल दो। देखो इतना पैसा कहाँ से आया, मुझे तलाशी चाहिए।
ఇదే ప్రెసిడెంట్ ఉన్న పవర్.
अरे प्रेस भी आ गया।
Investigation हो रहा है।
A van with a huge amount of nearly 500 crores, all consisting of 2,000 rupees currencies, was left in front of the president's house.
Kurla company van మాయా ఇది.
ఎవడాడు? ఏంటా వాడు చేసిన పని? ఎవడాడు?
ప్రెసిడెంట్ దగ్గర నుంచి మెయిల్ వచ్చింది.
Good citizen, proud of you.
Thank you sir.
Ravana, నువ్వు వెంటనే ఢిల్లీ నుంచి బయలుదేరి వచ్చాయి.
ఇది వదిలేసి ఎలా వస్తాను?
డబ్బుకేమి నీ బాధ్యత లేదుగా, మరి నువ్వెందుకు అక్కడ ఉండటం? విషయం ప్రెసిడెంట్ వరకు వెళ్ళింది. ఇక నువ్వు అక్కడ ఉండటం మంచిది కాదు. వెంటనే బయలుదేరి వచ్చాయి.
ఆపు! ఎక్కడికి చిలక ఎగురుతుంది?
ఫ్రెండ్ ని మీట్ అవడానికి వెళ్తున్నాను.
నీ ఫ్రెండ్స్ ఎవరు మీట్ అయ్యే లెవెల్లో లేరే. నీ రామస్వామి గారు ఐఏఎస్ ట్రైనింగ్ కి ముసోర్కో గిస్సోర్కో వెళ్తున్నాడు. నువ్వు వాడికి టాటా చెప్పడానికి వెళ్తున్నావు అంతేగా.
నువ్వు అడ్డు తప్పుకుంటావా లేదా?
నువ్వు పోతే నన్ను దాటిపో చూద్దాం. ఓరి నాయనోయ్, ఓసిని అబ్బా, నీ మొహంలో కొరువు దేవి కనపడుతుంది. కియా కియా, అయ్యయ్యో కియా గయ్యా అయ్యాడా ఏంటి?
ఎంతవరకు నిన్ను ఒక్కరోజు కూడా విడిచి ఉండలేదు. ఇప్పుడు ఒక సంవత్సరం అంటున్నావు.
ఒక సంవత్సరము 2 సంవత్సరాలు అన్నీ పూర్తి చేసుకుని కలెక్టర్ గానే రావాలి.
మీరు ముసూరి వెళ్తున్నారని చెప్పారు, అందుకే విష్ చేసి వెళ్దామని వచ్చాను. All the best.
Thanks.
ఏంటి రామ్ లేట్?
కొంచెం ట్రాఫిక్.
రామ్, అలా చూడు.
ఆయనకి ఈరోజు బర్త్డే అమ్మా.
అయితే
ఒకే ఒకసారి వెళ్ళి చూసొస్తానమ్మా.
ఏంటి ఆటలుగా ఉందా?
అమ్మా అమ్మా అమ్మమ్మ, ముసోరికి హెలికాప్టర్ సర్వీస్ ఉంది. 45 మినిట్స్లో వెళ్ళి 45 మినిట్స్లో తిరిగి వచ్చేయచ్చు. క్రెడిట్ కార్డులో 1,25,000 పే చేశానమ్మా. ప్లీజ్ అమ్మా.
సరే పంపిస్తాను, కానీ ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. దీని తర్వాత కూడా వాడినే తలుచుకొని మూతి ముడుచుకొని ఏడుస్తూ కూర్చున్నావో చాచిపెట్టి పళ్ళు రాలు కొడతాను.
నెక్స్ట్ ఫ్లైట్ లో వెళ్ళేట్టుగా మేడం.
సుందరం, పాప ఫ్రెండ్ ని కలవడానికి ముసూరి వరకు హెలికాప్టర్ లో వెళ్తుంది. ప్రొసీజర్స్ ఏమిటో చూసి అరేంజ్మెంట్స్ అన్ని చేయి.
Okay madam.
Kumar తోడుగా వెళ్ళరా.
మేడం, మినిస్టర్ గారితో మాట.
ఈ విషయం సార్కి తెలియనివ్వద్దు.
Okay madam.
Okay madam.
Good, very good. వాడేమో నీ కూతురు వద్దనుకుని ఊరు వదిలి వెళ్ళిపోయాడు. నువ్వు దాన్ని హెలికాప్టర్ ఎక్కించి టూరు పంపిస్తున్నావా? టూరు.
పొడవ రాస్కల్.
అబ్బా.
Unity is the need of the hour. We got our independence 70 years back because of this unity.
Happy birthday.
Ram, is it your birthday today?
Yes sir.
All of you say your wishes.
Thank you. Thanks.
Now the politicians and the political system has divided us into state-wise and status-wise. It has now further worsened North Indians and South Indians.
ఓ సంవత్సరం తర్వాత చెప్తే ఓకేనా?
అర్థం కాలేదు.
ఒక సంవత్సరం తర్వాత I love you అని చెప్తే నీకు ఓకేనా? ఇప్పుడే చెప్పేవాడిని, ట్రైనింగ్ ఉంది.
ఏమిటి శ్రీనివాస్ గారు కొత్తగా బోర్డు పెడుతున్నారు?
మా మనవడు ఈ రోజు వస్తున్నాడు, కలెక్టర్ గా వస్తున్నాడు. ఓయ్.
हमारा चैन को लेके बाहर है।
ఈరోజు
దాదాజీ!
నారాయణ,
అమ్మమ్మ,
ఏంటిది? ఎందుకు పోలీస్ యూనిఫామ్ లో వస్తున్నావు? నువ్వు కలెక్టర్ చదవడానికి వెళ్ళావు కదా.
నేను ఐఏఎస్ తీసుకోలేదు తాతయ్య, ఐపీఎస్ఏ తీసుకున్నాను.
ఇదెందుకు మాకు ముందే చెప్పలేదు?
మీకొక సర్ప్రైజ్గా ఉంటుందని.
నా తల మీద పిడుగుపడ్డట్టుంది. నా మనసుని గాయపరిచావు. ఎవరిని అడిగి నువ్వు పోలీసుల్లో చేరావు?
మిజోరీలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఫైనల్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి వెళ్ళాను.
Mister Ramasamy, come inside.
Are you Mr. Ramsamy?
Yes.
Your father's name, Parasuramaswamy?
Yes.
You are selected in the first category.
You are eligible to choose IFS, IAS, IRS and IPS too.
IPS. IPS.
What is your choice?
IPS. ఆ టైంలో పోలీస్ ఉద్యోగమే కరెక్ట్ అనిపించింది. కానీ నిజంగా మీకు ఉద్యోగం అంటే ఇష్టం లేదో నాకు తెలీదు. నాకు పోస్టింగ్ ఇచ్చారు. ఇంకో 3 రోజుల్లో విజయవాడ బయలుదేరాలి.
ఏంటది, విజయవాడకి వెళ్ళాలా?
అక్కడే పోస్టింగ్ ఇచ్చారు తాతయ్య.
నువ్వెందుకు విజయవాడకి పోస్టింగ్ అడిగావు?
నేను అడగలేదు తాతయ్య, వాళ్ళుగానే ఇచ్చారు.
నారాయణ, ఈ కాకి షర్టు వద్దు, ఆ విజయవాడ వద్దు, నువ్వు ఆ ఊరికి పోవడానికి వీల్లేదు.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు తాతయ్య? మా అమ్మ నాన్న ప్రాణాలతో ఉంటే ఇలా మాట్లాడేవాళ్ళు.
వాళ్ళు మీ అమ్మ నాన్న కాదు, ఇతనే నీకు జన్మనిచ్చిన తండ్రి పరశురామస్వామి ఐపీఎస్. ట్రాన్స్ఫర్ చేయించుకుని మీ నాన్న మీ అమ్మని తీసుకుని విజయవాడ బయలుదేరాడు.
స్వామి ఇంటికి తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళాడో తెలియదన్నా.
Hello Swami here. Hello Swami here.
ఎవరండి ఫోన్లో?
ఏదో రాంగ్ నంబర్. నువ్వు పడుకుని నిద్రపో.
సరేనండి.
పరశురామ్ కార్లో విజయవాడ వస్తున్నాడు.
మీ నాన్నతో పనిచేసిన పరమశివం మీ నాన్నొచ్చే దారింటో వాళ్ళకి చెప్పేశాడు.
ఏ రూట్లో వస్తున్నారు సార్? ఏలూరు దాటి హనుమాన్ జంక్షన్ రూట్లో వస్తున్నాను.
ఎవరండి వీళ్ళంతా?
మీ నాన్న ఎంతో దూరం పోరాడాడు. మీ అమ్మ పక్కనే ఉండటం వల్ల మీ నాన్న వాళ్ళని ఏమీ చేయలేకపోయాడు. మీ అమ్మ చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఆవిడ కడుపులో ప్రాణాలతోనే ఉన్నావు.
నువ్వు ప్రాణాలతో ఉన్నావని తెలిస్తే నిన్ను చంపేస్తారనే భయంతో నిన్ను హాస్పిటల్ నుంచి తీసుకుని ఢిల్లీకి వచ్చేశాం. మన కుటుంబంలో మిగిలిన అందర్నీ లారీతో గుద్ది చంపించేశారు. అంత దుర్మార్గులుండే ఊరికి నువ్వు వెళ్ళాలా? చెప్పు, నువ్వు వెళ్ళాలా? రామస్వామి,
పరశురామస్వామి.
నువ్వు కాకి షర్టు వేసుకున్నా పర్వాలేదు, కానీ ఆ విజయవాడికి పోస్టింగ్ ఇచ్చారు చూడు, అదే విధి. ఆ కనకదుర్గమ్మే నిన్ను పిలుస్తున్నట్టుంది. రామాయణంలో 14 ఏళ్లు వనవాసం, మహాభారతంలో 13 ఏళ్లు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం, అన్నీ మొత్తంగా కలిసి 28 ఏళ్లు ఊరు వదిలిపెట్టి వచ్చేసి అజ్ఞాతవాసం చేశాం. రామస్వామి అనేది నీ పేరు, పరశురామస్వామి అనేది నీ ఆనవాలు. ఏ కారణంతోనూ ఆ ఆనవాలు వదిలిపెట్టకు. మీ నాన్నది ఏ కులమో నాకు తెలియదు, అందుకే నిన్ను మా కులంలో పెంచాను. ఇక మీదట ఈ ఆనవాలు నీకు అవసరం లేదు.
చెప్పు రావణ.
అమ్మా, ఇక్కడేదో తప్పు జరుగుతుంది. నా కార్ని నా లారీ గుద్దటమేంటి?
నీకు కొత్తగా ఒక శత్రువు ఎదురవుతాడు. అపాయం నీ తలదాకా వస్తుంది, కానీ తలపాగతో పోతుంది.